ఇస్మాయిల్ ఖాన్ పేట ఈశ్వరాపురంలో శ్రీ సప్త ప్రాకారయుత శ్రీ భవానీ మాత ఆలయ 25వ వార్షికోత్సవ గోడ పత్రిక ఆవిష్కరణ. సంగారెడ్డి మండలం ఇస్మాయిల్ ఖాన్ పేట గ్రామంలో అతి పవిత్రమైన శ్రీ సప్త ప్రకారయుత శ్రీ దుర్గా భవాని మహాక్షేత్రంలో 25వ వార్షికోత్సవం పురస్కరించుకుని ఫిబ్రవరి 5వ తేదీ నుండి 9వ తేదీ వరకు వార్షికోత్సవ ప్రత్యేక పూజలు అత్యంత వైభవంగా నిర్వహిస్తామని ఆలయ ధర్మాధికారి కమలంపేట రాధాకృష్ణ శర్మ అన్నారు. కావున ఇట్టి వార్షికోత్సవ పూజ కార్యక్రమంలో అశ్వారాపురం గ్రామ ప్రజలు, పెద్దలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరారు. ఆవిష్కరణ కార్యక్రమంలో ఆలయ ధర్మాధికారి సలహా మండలి కార్యనిర్వహణ భక్త బృందం పాల్గొన్నారు.
పాలిని మాతా కీ జై. జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి భగవాన్ కీ జై. జగద్గురు విధుశేఖర భారతీ మహాస్వామి భగవాన్ కీ జై. సద్గురు మదనానంద సరస్వతి స్వామి భగవాన్ కీ జై. ధార్మిక ఆస్తిక మహాశైలారా, ఈనాడు అమ్మవారి యొక్క కరుణాకటాక్షంతో, గురుచరణుల యొక్క ఆశీర్ అనుగ్రహములతో 25వ వార్షికోత్సవ కార్యక్రమానికి పురస్కరించుకొని కరపత్రముల యొక్క ఆవిష్కరణ సందర్భంగా మీ అందరికీ కూడా ఈ ఉత్సవం విశేషాలని రెండు మాటల్లో కూడా తెలియపరుస్తూ, సాదరంగా ఆహ్వానంగా కూడా మనవి చేస్తూ ఈ మాధ్యమం ద్వారా మీకు తెలపడం జరుగుతున్నది. మన సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి మండలం నందలి ఈశ్వరపురం ఇస్మాయిల్ ఖాన్పేటలో శ్రీ శ్రీ శృంగేరి జగద్గురు మహాసంస్థానం దక్షిణామ్నాయ శ్రీ శారదాపీఠాంతర్గత సప్త ప్రాకారయుత శ్రీ దుర్గా భవానీ మహాక్షేత్రరాజం ఆవిర్భవించి 25 సంవత్సరములు పరిపూర్తి అవుతున్నటువంటి యొక్క శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మార్చిలో 5/3/2026 గురువారం నుండి 9/3/2026 సోమవారం వరకు పాంచాహ్నిక దీక్షతో శ్రీ దుర్గాభవాని పంచవింశతితమ వార్షికోత్సవాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా మనం అందరం కూడా అమ్మ సేవా భాగ్యంలో జన్మధన్యత చేసుకోవలసినటువంటి యొక్క అవకాశం ఉన్నది. ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి తప్పకుండా. ఎందుకంటే మన క్షేత్రం సామాన్యమైంది కాదు. యావత్ భారతావనిలోనే రెండవ క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి యొక్క దివ్యక్షేత్రము, శక్తి క్షేత్రం.
7 ప్రాకారాల మందిరం యావత్ భారతంలోనే శ్రీరంగంలో తమిళనాడులో ఉంది. తరువాత మన సంగారెడ్డి జిల్లాలోని ఈశ్వరపురం నందే ఉన్నది. అందుకని ఈ మహత్తరమైనటువంటి యొక్క క్షేత్రంలో అమ్మ కూడా అత్యద్భుతంగా మహోన్నతంగా ఆమె యొక్క మూర్తి అందరికీ భక్తవాత్సల్యాన్ని చూపించేటువంటి యొక్క దివ్యమంగళ విగ్రహంగా నిరంతరం విరాజిల్లుతూ ఉన్నది. ఇక్కడికి వేలాది మంది సుదూర ప్రాంతాల నుండి విచ్చేసి అమ్మను దర్శించి అమ్మ దగ్గర వారి యొక్క బాధలన్నీ కూడా తెలియపరుచుకుంటే అలాంటి బాధలన్నింటినీ కూడా నివృత్తి చేసి శ్రేయస్సును సుఖాన్ని ప్రసాదించినటువంటి యొక్క మహిమాన్వితమైనటువంటి యొక్క తల్లి శ్రీ దుర్గా భవానీ అమ్మవారు. కాబట్టి అటువంటి దివ్యక్షేత్రంలో ఈ 25వ వార్షికోత్సవంలో విశేషమైనటువంటి యొక్క కార్యక్రమాల్ని అమ్మని సంకల్పించుకోవడం జరిగింది. అందువల్ల ప్రధానంగా మహారుద్ర యాగం, మహారుద్ర పురశ్చరణ, తదుపరి అయుత శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణములు, తద్దశాంశ శ్రీ లలితా సహస్రనామ హవనము, లక్ష పుష్పార్చన, లక్ష కుంకుమార్చన, నవచండీ మహాయాగము, లక్ష దీపోత్సవము, అమ్మవారి కళ్యాణోత్సవము నిరంతరం ఈ 5 రోజులు ఏకనామ సంకీర్తనం అవిచ్ఛిన్నంగా నాటి నుంచి నేటి వరకు కొనసాగుతూ ఉన్నది. అదేవిధంగా అమ్మవారి యొక్క నామస్మరణ అహర్నిశములు 5 రోజులు జరుగుతుంది. అట్లాగే అఖండ నాద తాళ భజన కూడా ఇదే విధంగా ఈ 5 రోజులు నిరంతరంగా అఖండంగా కొనసాగుతున్నది. అంతేకాదు, ఇక్కడికి విచ్చేసినటువంటి యొక్క ప్రతి భక్తునికి కూడా అమ్మ యొక్క మహాప్రసాద వితరణ ఉంటుంది, అన్నపూజ ఉంటుంది. ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 5 గంటల 4-5 గంటల వరకు ఉంటుంది. తర్వాత మళ్ళీ రాత్రి కూడా భోజన ప్రసాదం అందరికీ కూడా అందించబడుతుంది. కాబట్టి మీరందరూ ఎటువంటి శ్రమ లేకుండా తల్లి ఒడిలోకి వచ్చి తల్లిని ఆశ్రయించి తల్లిని దర్శించి ఆ అమ్మ సేవలో పాల్గొని మనందరం ఆ ఉత్సవంలో ఉండేటువంటి యొక్క ఆనందాన్ని, ఆనందామృతాన్ని ఆస్వాదించి తరించాలని సహృదయంగా మీ అందరితో మనవి చేస్తూ అందరినీ ఈ మాధ్యమం ద్వారా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తూ ఇవాళ జరుపుకున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరి మాధ్యమం సంబంధించినటువంటి యొక్క నిర్వాహకులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి యొక్క అమ్మవారి ఆశీస్సులను తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని పరిసమాప్తి చేస్తున్నాం. బోల్ భవానీ మాతా కీ జై, ఆలయ కమిటీ కార్యనిర్వాహక సభ్యులు, పాలక మండలి సభ్యులు, గ్రామ పుర ప్రముఖులు కూడా రెండు మాటలు మీ అందరికీ ఈ విశేష కార్యక్రమాన్ని గురించి తెలియపరుస్తారు. అందువల్ల ఈ కార్యక్రమ వైభవాన్ని స్వానుభవంగా వాళ్ళు చెప్పిన మాటలు కూడా మీరు విని ఇక్కడి విశిష్టతలు తెలుసుకోవాల్సిందిగా సూచన.
భవానీ ఆలయంలో ఆలయ ధర్మాధికారి గారు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, యువకులు అందరూ ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మార్చిలో అమ్మవారి వార్షికోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిపించడానికి ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు అందరూ ముందుకొచ్చి ఈరోజు సమావేశం ఏర్పాటు చేశారు. అమ్మవారి కృపకు అందరూ భక్తులు వచ్చి విశేషంగా పాత్రలు కాగలరని, అమ్మవారిని సదా ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ నమస్కారం.
సంగారెడ్డి మండలం, సంగారెడ్డి జిల్లా. మరి ఈ గ్రామం సంగారెడ్డి మండలం, సంగారెడ్డి జిల్లా, ఈశ్వరాపురం గ్రామం. మాతా కీ జై. సంగారెడ్డి జిల్లా, సంగారెడ్డి మండలం, ఈశ్వరాపురం గ్రామం. మరి గ్రామం నందు సుమారు ఒక 5 ఎకరాల యందు కోట ఉంది. మరి ఈ కోటలో అమ్మ కని విని ఎరగని రీతిలో సుమారు 25 సంవత్సరాల క్రితం వెలిసినది. మరి ఈ సంవత్సరం 25 సంవత్సరాలు అవుతుంది కాబట్టి అమ్మవారి రజోత్సవం అత్యంత వైభవంగా జరగబోతుంది. మరి ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు అమ్మవారికి సంబంధించిన వాల్ పోస్టర్లు, కరపత్రాలు ఆలయ కమిటీ ధర్మాధికారి ఆధ్వర్యంలో గ్రామ పెద్దల సమక్షంలో మరి ఈరోజు విడుదల చేయనున్నది. మరి ఈ సంవత్సరమే కాకుండా గత 25 సంవత్సరాల నుండి అమ్మవారు ప్రతి సంవత్సరం రెండు కార్యక్రమాలు అంగరంగ వైభవంగా చేసుకుంటుంది. దసరా నవరాత్రులతో పాటు మరి వార్షికోత్సవం చేస్తుంది. మరి గతంలో గిట మన గుడిలో చాలా పెద్ద ఎత్తున యాగాలు, యజ్ఞాలు చేయడం జరిగింది. అందులో భాగంగా గత మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ చేసినటువంటి అయుత చండీ యాగము మరి మన గుడి యందు 2015లో చేసుకోవడం జరిగింది. మరి అంతేకాక మరి ఈ సంవత్సరం దానికి సంబంధించిన పెద్ద పూజా కార్యక్రమం 5 రోజులు జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన భక్తులందరికీ ఇక్కడ నిత్య అన్నదానంతో పాటు భక్తి సంకీర్తన భజన మండపం ఉంటుంది. మరి అన్నదానం నిరంతరం ఉంటుంది. మరి ఈ గుడి ఇంత నిర్మాణం జరుగుతుంది అంటే కేవలం భక్తులు ఇచ్చిన చందాలతోటే మాకు ఈ గుడి ముందుకెళ్తుంది. కాబట్టి ఈ అమ్మవారికి రూపాయి నుండి కోటి రూపాయల వరకు ఇచ్చిన దాతలందరి కుటుంబాలని అమ్మవారు చల్లగా కాపాడుతూ మరి అమ్మవారిని మొక్కులు తీసుకున్న భక్తులకు అందరికీ ఏ కష్టాలు రాకుండా అమ్మవారు తీర్చి ముందుకు తీసుకెళ్తున్న భక్తులందరి నమ్మకము, విశ్వాసం ఇక్కడ వచ్చే భక్తులందరికీ ఉంది. కాబట్టి ఎవరైతే అమ్మవారిని దర్శించుకోలేరో వారందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి సేవ కృపకు పాత్రులై వారి వారి మొక్కులు చెల్లించుకుంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియాకు, పేపర్ విలేకరులందరికీ ఒకసారి హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ ముగిస్తున్నాం. బోల్ భవానీ మాతా కీ జై.